ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ తక్షుపేరు మీద రెండు వేల ఇరవై నాలుగుకు కార్యక్రమ నిర్వహణ జరుగుతుంది. ఈరోజు వివిధ సుదూర ప్రాంతాల నుంచి అనేక మంది యూనివర్సిటీని సందర్శించడానికి వచ్చిండ్రు. ముఖ్యంగా ఈరోజు public administration research scholar Kiran Maidu, మరి అదేవిధంగా పొలిటికల్ సైన్స్ రీసెర్చ్ స్కాలరు సునీలన్నతో పాటు ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఉండేటువంటి ప్రతి డిపార్ట్మెంట్ను మేము అద్భుతంగా సందర్శించి వాళ్ళు చేసినటువంటి ఒక కార్యక్రమాలని మేము వీక్షించి ప్రతి డిపార్ట్మెంటు, ఎందుకంటే వంద సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన ఓయూలో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఆ చరిత్ర యొక్క గతాన్ని వర్తమానానికి అందించేటువంటి క్రమంలో ఉస్మానియా యూనివర్సిటీని భవిష్యత్తుకు ఒక వెలుగులాగా చూపించడానికి ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులు చేసినటువంటి గొప్ప సాహస ప్రయత్నము ఈరోజు చాలా అద్భుతంగా ఆనందంగా అనిపించినటువంటి క్రమం. ఈ క్రమంలో ఇంకా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి చాలామంది ఉస్మానియాను చూడాలనుకున్న వాళ్ళు, చూడాలని ఆస్వాదించే వాళ్ళు, ప్రేమతో రా రావడానికి ఇష్టపడే వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నటువంటి క్రమం ఏంటంటే, ప్రియమైన తెలంగాణ ప్రజలారా, మీరు ఉస్మానియా యూనివర్సిటీని మామూలుగా వచ్చేటప్పుడు కాదు, ఇప్పుడు ఇక్కడికి ఇటువంటి మంచి కార్యక్రమం జరుగుతూ ఉన్నది కాబట్టి ఈ కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములై ఇక్కడ ఉన్నటువంటి సంతోషాలను, మంచితనాన్ని, చదువును అన్ని రకాలుగా పంచుకునేటువంటి క్రమంలో ఇటువంటి ఈ జేఆర్ఎఫ్, ఇటువంటి పొలిటికల్ సైన్స్ స్కాలర్లందరి యొక్క ఆదర్శ స్ఫూర్తి కూడా మీరు తీసుకునేటువంటి ప్రయత్నం జరగాలని కోరుకుంటూ మీరందరూ కూడా ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఇక్కడ జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. Thank you, welcome.